ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Cabinet sub committee constituted for resolving various issues pertaining to employees raised by the Joint Action Committee proposed a meeting. Joint Action Committee ఇటీవల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కలిసి ఉద్యోగుల సమస్యలపై వారు త్వరగా స్పందించాలని కోరడం జరిగింది. దానికి డిప్యూటీ సీఎం గారు ఈ నెల 12వ తారీఖున, ఫస్ట్ ఈ నెల 12వ తారీఖున ఉద్యోగుల సమస్యలపై కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఏర్పాటు చేశారో దానితో ఉద్యోగ సంఘాలకు పిలుపునిచ్చి వారితో చర్చించుదామని చెప్పేసి మొదటగా అనుకున్నప్పటికీ సరే కొన్ని అనివార్య కారణాల వల్ల అది 16కు పోస్ట్పోన్ చేయడం జరిగింది. సో ఈ 16వ తారీఖు రోజు ఏదైతే అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవాలని చెప్పేసి రఘునందన్ రావు గారు ఆ డిపార్ట్మెంట్స్ హెడ్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అధికారులకు. సో ఈ నెల 16 అంటే ఈ రోజున క్యాబినెట్ సబ్ కమిటీ ముందు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్కి వారందరికీ సంబంధించిన సమస్యలను దీర్ఘంగా చర్చించడానికి ఉద్యోగ సంఘాలకు కూడా ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆర్థిక సమస్యలు చూసినట్లయితే పెండింగ్ డిఏలు ఎవరైతే చూసినా కానీ దాదాపు ఇవే ఉంటాయి. పెండింగ్ డిఏలు, PRC, ఇది ఈవెన్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పనిచేస్తుంది. డిఏలు అంటే అన్ని డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సిందే, PRC కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి ఇవ్వాల్సిందే, అలాగే ఈహెచ్ఎస్ కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి వర్తిస్తుంది. కాబట్టి వీటిపై ప్రధానంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా పనిచేసినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకుంటున్నారు. మరి దీనిపై ఈరోజు సాయంత్రం వరకు ఏదైనా న్యూస్ రావచ్చు అని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇది ఈరోజు వార్త.